మీరే ఆలోచించరు. ఇక నిన్న కేటీఆర్ ఒక నైంటీ ఎంఎం రాడు దించిండు. ఆమె బోనస్ ఇచ్చే దమ్ముందా? కోడ్ రాకముందుకే జీవో ఇచ్చి మాట నిలబెట్టుకోవాలి. ఇక్కడికి చూడుర్రి, ఉద్యమం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ ఎవరి పేరు చెప్పుకొని రాజకీయాలలోకి వచ్చిండ్రు? శ్రీధర్ బాబు, రాజనరసింహ, కోమటిరెడ్డి, బట్టి వీళ్ళంతా ఎట్లా వచ్చిర్రు? చుట్టూ వీళ్ళను పెట్టుకొని రేవంత్ మాట్లాడడం ఏంది? గుంగట్లో వెంట్రుకలు ఏరినట్లుగా ఉంది. బరాబర్ నేను ఉద్యమం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన, నీ లెక్క ఆంధ్రోళ్ళ బూట్లు నాకి దొంగ సంచులు మోసి రాలే, ఐదు సార్లు గెలిచినా రాంగ్ రూట్లో రాలే, చవట పనులు చేసి ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారి రాలే. ఎస్, మా అయ్య కేసీఆర్, తెలంగాణ బాపు KCR, కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఏంది కేటీఆర్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్కు సంబంధించి ఒక డైలాగ్ వదిలిండు. ఎందుకు వదిలిండంటే పదే పదే కేటీఆర్కు సంబంధించి రాజకీయాలు ఎట్లా చేస్తున్నావు ఏం కథ అంటే గీ ప్రతిసారి కూడా ఇట్లనే ఒక ప్రధానమైన అంశం ఏంటంటే తెలంగాణ బిడ్డలారా, నువ్వు మీ అయ్యని చూసుకొని రాజకీయం వచ్చినంటే అలా సన్నాసి నేను ఉద్యమం నుంచి వచ్చినా అని క్లారిటీగా చెప్పిండు. ఆంధ్రుల బూట్లు నాగలే, సంచులు మోయలే, బరాబరి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ నేతగా మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి నేను సిరిసిల్ల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నా. నేనేమి ఏంది ఎమ్మెల్సీ కోటాలో ఇతరత్ర ఏ కోటాలో రాలే, నేను గెలిచి వచ్చినా తెలుసుకోరా నాయనా, నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు. మరి శ్రీధర్ బాబు వాళ్ళ రాజకీయాలు ఏంది, రాజనరసింహ ఎట్లొచ్చిండు, కోమటిరెడ్డి ఎట్లొచ్చిండు, భట్టి ఎట్లొచ్చిండు, వీళ్ళందరూ చుట్టూగా పెట్టుకొని పిచ్చికూతలు కూక పిచ్చికూతలు గిట్లా మాట్లాడకు, ఉన్న ముచ్చట్ని చెప్పు అని బరాబర్ అడిగిండు. అర్థమైందా తెలంగాణ బిడ్డలారా? ఇది తెలంగాణలో ఏంది అంటే ఎవ్వరు ఎవ్వరు ఇక్కడ ఏంది సామాన్యుడు, మధ్యతరగతి, అల్పుడు, ధనవంతుడు అనే భేదాలు లేదు, తారతమ్యం. ధనవంతుడు కనబడితే నీ ఆస్తులు ఎంత ఇత్తో, లేకపోతే ఏ విజిలెన్స్ అధికారులు ఎక్కన్నారు పోర్రి. మధ్యతరగతి కనబడితే వీని మీద కేసులు వేసి బొక్కలేయర్రా, ఇంకా అల్పుడు ఇంకా తక్కువ కనబడితే వాని మీద దాడి చేయర్రా. ఇగో ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క నీతి, జాతి. నేను చెప్తున్నా కదా, బరాబర్ మాట్లాడతాను, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాను, నేను కల్పితాలు ఏం లేదు. మీరు ఇప్పుడు తెలంగాణ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ఉన్నాడు, ఏ తెలంగాణ ఉద్యమం చేసిండు? తెలంగాణ ఉద్యమంలో రేవంత్ revanth reddy యొక్క చరిత్ర ఏంటి? గుండు సున్నా. తెలంగాణ ఉద్యమంలో revanth reddy చరిత్ర ఏంది అంటే గుండు సున్నా. తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మొగ్గేసి చేసిన చరిత్ర ఏంటంటే తుపాకీని తీసుకొని కరీంనగర్ సభ జరుగుతా అంటే బయలుదేరిన గొప్ప మహనీయ నాయకుడు ఆయన. బ్లాక్మెయిల్ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఆయన. నాకు తెలుసు కదా, నేను ముదిగాలే చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా, మీరు బరాబరి చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మొయ్యదలుచుకుంటే మీరు ఏదైతే ఇప్పుడు బావుల దగ్గర కరెంటు షాక్లతోని పాము కాట్లతో ఉన్నారు కదా, రేపు పొద్దుగాల మళ్ళీ గిదే బషీర్ బాగ్ కాడ, లేకపోతే సచివాలయం దగ్గర, ఏంది ప్రజాభవన్ దగ్గర మళ్ళీ మీరు ధర్నా చేయనీకి సిద్ధమవుతారు. ధర్నా కోసం వచ్చినప్పుడు వీళ్ళు రబ్బర్ బుల్లెట్లు, బాష్పవాయు ప్రయోగాలు, లేకపోతే ఇంకే పొగ బాంబులు, టియర్ గ్యాస్లు ఏది ప్రయోగించినా ఆశ్చర్యం లేదు. భవిష్యత్తులో జరగబోయేది గిదే.
రాసి పెట్టుకోర్రి. ఎండుతున్న పంటలకు ఎకరానికి పదివేలు ఇవ్వాలి, బరాబర్ ఇవ్వాలి. ఎందుకు ఇవ్వకూడదు? అది స్వయం అపరాధం, వాళ్ళు చేసిన తప్పది. రెండు లక్షల రుణమాఫీని తక్షణం అమలు చేయాలి. ఈ వీళ్ళు చేసేటట్టున్నారు వాళ్లకు. పొంకనాల పోతిరెడ్డిని జనం తిట్టుకుంటున్నారు. ఓ అయ్యా, బుడ్డకాన్ల ఉర్రకు సీఎంలా బిహేవ్ చేయి, పేగుల మెడలోన ఏంది బోటి కొట్టేటోడివా నువ్వు? సీఎంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధ్వజం. వంద రోజులైనా ప్రజలకే కాంగ్రెస్ను బొంద పెడతారు. హామీలపై పదిహేను రోజుల తర్వాత రేవంత్ భరతం పడతాం. తెలంగాణలో సగం కాంగ్రెస్ సగం బీజేపీ సర్కార్. పార్లమెంట్ ఎన్నికలలో జైత్రయాత్ర ప్రారంభిద్దాం. కామారెడ్డి సిరిసిల్లలో కార్యకర్తలతో కేటీఆర్. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు పంటలు ఎండిపోతున్నాయి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేయాలి? పంట సాయం కింద పదివేల రూపాయలు అందించాలి. ఇంకోటి ఏం చేయాలి? రుణమాఫీ చేస్తే కొద్దిగా రైతులు ఉపశమనం వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈయన ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు, హద్దులు లేని మాటలు, అవధులు దాటుతున్న కోటలు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈయన ఏం చేస్తున్నాడు? పేగులు మెడలో మేడలో వేసుకుంటా అన్నాడు. మరి బోటి కొట్టేటోడు మటన్ కొట్టేటోడు కూడా వేసుకోడు, మరి అదే ఏమన్నా అని కేటీఆర్ అన్నాడు. అయిందా? గెలుకుడు ఎందుకు, గెలికిచ్చుకున్నాడు ఎందుకు? అయిపోయింది కదా, ఆడ చల్లబడ్డా లేదా? ఎందుకు ఇవన్నీ అవసరమా మనకు? ఈ పరిపాలన ఏదో మంచిగా చేసి, తెలంగాణ రైతాంగాన్ని మంచిగా చేసి, యువతకు మంచిగా చేసి, ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనో గట్ల చేసి, గత ప్రభుత్వం అమలు చేసింది, నీ ప్రభుత్వంలోని ఆరు గ్యారెంటీలు అన్నింటినీ కూడా అమలు చేసుకుంటూ పోతే తెలంగాణ సమాజమే సాహో అంటది కదా. హే రేపు పొద్దుగల వైఆర్టీ తప్పు చెప్తున్నాడు, లేదు లేదు వైఆర్టీవీ రంజిత్ కరెక్టే చెప్తున్నాడు, తెలంగాణ సమాజమే నిర్దేశిస్తుంది కదా. ఇది కథ తెలంగాణ.